నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
Rajahmundry railway station world class station సరసన చేరనుంది. ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల వ్యయంతో స్టేషన్ పునర్నిర్మాణ పనులు చురుగ్గా జరుగుతున్నాయి. మరో మూడేళ్లలో జరగబోయే గోదావరి పుష్కరాలు నాటికి రాజమండ్రి రైల్వే స్టేషన్ సర్వాంగ సుందరంగా ముస్తాబు కాబోతుంది. స్టేషన్ అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలో పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రైల్వే డీఆర్ఎం నరేంద్ర పాటిల్తో కలిసి స్టేషన్ను సందర్శించారు. నిర్మాణ పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి, బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రభుత్వులు కొన్ని ప్రతిపాదనలు డీఆర్ఎం ముందు ఉంచారు. కొవ్వూరు, అనపర్తి స్టేషన్లో మరికొన్ని ట్రైన్లకు స్టాప్ కల్పించాలని కోరారు. రాజమండ్రి స్టేషన్ తూర్పు వైపు కూడా అభివృద్ధి ప్రతిపాదనలు అమలు చేయాలని, రోడ్డుకు రైలు వంతెనపై భారీ వాహనాలు నిషేధించాలని సూచించారు. హేవలాక్ వంతెన పర్యాటకంగా అభివృద్ధి పరచాలని సూచించిన ప్రజాప్రతినిధులు కేశవరావు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం, బిక్కవోలు స్టేషన్ అభివృద్ధి పనులు తదితర అంశాలను ఎం ఎమ్మెల్యేలు డీఆర్ఎం దృష్టికి తీసుకెళ్లారు.
ఇవాళ రాజమండ్రి రైల్వే స్టేషన్ సందర్శనార్థం డిఆర్ఎం గారు విజయవాడ డివిజన్కి సంబంధించి వారు, అదేవిధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మరియు రామకృష్ణారెడ్డి గారు, మేమందరం కూడా ఇవాళ స్టేషన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడికి రాకముందు దగ్గర దగ్గర ఓ రెండు గంటల పాటు డిఆర్ఎం గారితో మా యొక్క చర్చ, మేమేం ఆకాంక్షిస్తున్నాం అనే అంశాన్ని, ఈ స్టేషన్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ అంశాన్ని గురించి కూలంకుషంగా వారితోటి చర్చించడం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటుగా ఇద్దరు ముగ్గురు మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు వారు ప్లాన్ వేశారు, మరి మా వైపు నుండి కూడా సజెషన్స్ తీసుకోవటం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్, ఒక వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ ఇంచుమించుగా ఆ స్థాయిలో చేయాలి అనేటువంటి సంకల్పంతో మేమందరం కూడా చర్చించుకోవటం జరిగింది. ఇది కేవలం ఏదో ఇప్పుడు లేదా ఐదు సంవత్సరాల వరకు వచ్చేటువంటి జనం ఎవరైతే ఉన్నారు, ఇప్పుడైతే ప్రతిరోజు చూసినట్లయితే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల నుండి ముప్పై మూడు వేల మంది స్టేషన్కి వస్తున్నారు అనేటువంటి అంచనా. రాబోయే కాలంలో అంటే దగ్గర దగ్గర మనం ఇంకొక నలభై యాభై సంవత్సరాల ముందు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొంభై ఐదు నుండి లక్ష మంది, తొంభై ఐదు వేల నుండి లక్ష మంది వరకు కూడా ఈ స్టేషన్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి సర్వే అంచనా. కనుక ఆ యొక్క ఫుట్ఫాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్టేషన్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచన, సంకల్పం మా అందరికీ ఎలా ఉందో అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, డిఆర్ఎం గారు కూడా ఉన్నటువంటి సంకల్పం అది. ఇది కేవలం ఆధునీకరణ మాత్రమే కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకి అన్ని సౌకర్యాలు, పైన ఒక ప్లాజా ఉంటుంది, ప్లాజాలో వెయిటింగ్ రూమ్ మాత్రమే కాకుండా వారికి ఏమైనా ఒక క్యాఫిటీరియా అవకాశం కూడా అక్కడ క- కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు వస్తాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఒకటే ఉంది, వన్ టు ఫైవ్ వరకు, చివరి వరకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కానీ ఈ ప్లాజా ఏదైతే ఉందో మొత్తం ఈ చివరి నుండి ఆ, పశ్చిమం దగ్గర వెస్ట్ నుండి ఈస్ట్ వరకు కూడా కనెక్టివిటీ అందించే విధంగా ఉంటుంది అనేటువంటి అంశం. అది మాత్రమే కాకుండా ఇప్పుడు మనం రాజమహేంద్రవరాన్ని కనుక చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా అటు తూర్పు వైపున ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సిటీ అంతా కూడా అక్కడ వంద ఫీట్ రోడ్డు ఉంది ఆల్రెడీ. అదేవిధంగా దానికి ప్యారలల్గా ఇంకా రెండు రోడ్లు కూడా ఉన్నాయి. హుకుంపేట సంబంధించి కూడా ఇందాక పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఇటువైపు డెవలప్మెంట్ చూసుకుంటూ మనం ఏ విధంగా అంటే సిటీ అంతా ఇటు ఉంది, ఇక మున్ముందు విస్తరణ కూడా ఇటే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్క గోదావరి ఉన్నటువంటి సందర్భంలో మనకి అటు పెరిగే అవకాశం లేదు. కనుక మనం ఇటువైపున ఫోకస్ పెడుతూ డెవలప్మెంట్ ఇటు చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా వీర అందరితోటి అధికారులతోటి డిఎం గారు డిఆర్ఎం గారితో కూడా చ- చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ముందుగా నేను అశ్విని వైష్ణవ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే నేను వారిని ఢిల్లీలో కలిసి ఈ రకంగా మాకు సమస్యలు ఉన్నాయి, మీరు ఈ విధంగా దీన్ని కొంచెం పరిష్కరించాలి మాకు అని చెప్పినప్పుడు వారు వెంటనే స్పందించి నేను మా ఆఫీషియల్స్ కూడా చెప్తాను, మీరందరూ వెళ్ళి సందర్శించి మీకు సానుకూలంగా ఏది ఉంటుందో మీరు చూసినట్లయితే.
Uh, Member of Parliament, uh, Rajahmundry, uh, Doctor D. Purandeswari, Madam, uh, Honorable uh, M L A Anaparthi, Honorable uh, M L A Rajahmundry, uh, for uh, giving us very good insights today. Uh, today we discussed about the redevelopment of uh, Rajahmundry stations, and uh, we had already made a plan, and uh, we got very good insights from this Honorable uh, Member of Parliament and uh, Member of Legislative Assembly. In fact, uh, our entire focus was initially on the west side of the city, whereas Madam has told us to look at the east and uh, plan accordingly. So we are go- now going to make some changes in our existing plans. Uh, we are going to develop more facilities on the eastern side. Uh, we are uh, we, we have been given uh, assurances by Honorable M L A and the corporation that some uh, roads will be uh, given in front of the east side. So based on that, we will further develop the east side. Uh, as the city is uh, developing towards the east, so it is all the more necessary that uh, the facilities are developed uh, towards the eastern side of the Rajahmundry station. Uh, today we discussed at length uh, what kind of world-class facilities our Honorable uh, Prime Minister Shri Narendra Modi ji has conceived the idea of redevelopment of the stations and Amrit Bharat stations, and our uh, Honorable Railway Minister Shri Ashwini Vaishnav ji is going uh, on implementation of this station at a very fast uh, pace.
So, uh, in view of that, uh, Madam has already met our Honorable uh, Railway Minister Ashwini Vaishnavji, and she had discussed her concern, and uh, based on that today uh, we had done a foot survey. We have walked along the both the ends of the station, saw at the both the ends of the station, and now uh, some uh, good.